Upasana Konidela ఈ పేరుకి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. Apollo hospitals doctor Pratap C రెడ్డికి upasana మనవరాలు. 2012లో ram charan ని ప్రేమించి పెళ్లి చేసుకుంది upasana. 2023లో ఈ జంటకి klinkaara అనే కూతురు జన్మించిన సంగతి తెలిసిందే. upasana సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్, అదేవిధంగా ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ ని తన ఫాలోవర్స్ తో పంచుకుంటుంది. తాజాగా upasana తన సోషల్ మీడియా వేదికగా ఒక ఆసక్తికర పోస్టుని పెట్టింది. ఖాస్ ఆద్మీ పార్టీ పేరుతో upasana తన పర్సనల్ విషయాలను రాసుకొచ్చింది. ఇక ఆమె పెట్టిన పోస్ట్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుంది. నాకు నా కుటుంబం నుంచి వచ్చిన వ్యాపార వారసత్వం వల్ల నాకు గుర్తింపు రాలేదు. అలాగే ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్న ఇంటికి కోడలిగా వెళ్లడం, ram charan ని పెళ్లి చేసుకోవడం వల్ల నాకు ప్రత్యేక గుర్తింపు రాలేదు. ఎన్నో ఒత్తిడిలను తట్టుకొని ఎదగడాన్ని ఎంచుకున్నాను. ఎన్నోసార్లు కింద పడ్డాను. మళ్లీ తిరిగి నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. నాపై నేను నమ్మకం కోల్పోలేదు. అసలైన బలం ఆత్మగౌరవం ద్వారానే వస్తుందని, దానికి డబ్బు, హోదా, కీర్తి సంబంధం లేదని, అహంకారం మాత్రమే గుర్తింపు కోరుకుంటుంది, ఆత్మగౌరవం మాత్రం గుర్తింపును అదే తెచ్చిపెడుతుంది అని ఆమె రాసుకొచ్చింది. ఇక మహిళలు నిరాడంబరంగా ఉండి తమ వంతు వచ్చే వరకు ఎదురు చూడాలని upasana చెప్పుకొచ్చింది. నేను మీతో నిజాయితీగా ఉండాలనుకున్నాను, అందుకే మీకు నా స్టోరీ చెప్పాను. నా జీవితం పట్ల, కుటుంబం పట్ల విలువలపైన కృతజ్ఞత కలిగి ఉండగలిగాను అంటూ పోస్టు రాసుకొచ్చింది. ప్రస్తుతం upasana చేసిన ఈ పోస్టు నెట్టింట్లో సంచలనాన్ని రేపుతుంది.